Telugu cartoon stories.
అనగనగా ఒక ఊరిలో రాజు, పావని అనే ఇద్దరు భార్యాభర్తలు నివసించేవారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, రూప, నవీన్. పావని వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. బామ్మకి మనవరాలు మనవడంటే చాలా ఇష్టం.
చూడు రూప, ఏంటమ్మా తినట్లేదు? నువ్వు బాగా తినాలి, బాగా చదువుకోవాలి, సరేనా? అలాగే అమ్మకు కూడా హెల్ప్ చేయాలి.
పావని ఎప్పుడు వాళ్ళ అమ్మని వేరుగానే చూసేది. ఏవండి, మా అమ్మ ఇక్కడ ఉండడం వలన నాకు చాలా ఇబ్బందిగా ఉంది. పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదండి, అందుకని చాలా ఇబ్బందిగా ఉంది. అమ్మ కూడా ఏం పని చేయడం లేదు. మా అమ్మని ఓల్డేజ్ హోమ్లో వేసేద్దామండి.
సరేలేవోయ్, నీ ఇష్టం, వేసేద్దామంటే వేసేద్దాం. నేను ఒక మంచి ఓల్డేజ్ హోమ్ చూస్తాను, నువ్వు మీ అమ్మకి చెప్పు, సరేనా? నేను వెళ్ళొస్తాను
అంటూ రాజు చెప్తాడు. ఈవిడేంటి ఇంకా పడుకునే ఉంది, ఇంత సమయమైనా ఇంకా లేవనే లేదు. ఈవిడ్నే చూసుకోవాలా, ఇంకా పిల్లల్నే చూసుకోవాలా? నేను ఏ పని చేయకుండా ప్రశాంతంగా ఎలా నిద్రపోతుందో చూడు అంటూ పావని వాళ్ళ అమ్మని తిడుతూ ఉంటుంది. ఇంతలో పావని నవీన్ దగ్గరకు వెళ్తుంది. పావని తన మనసులో ఇలా అనుకుంటుంది, నా పిల్లలు నిద్రపోతున్నారు, వీళ్ళని డిస్టర్బ్ చేయకుండా నేను వెళ్ళి నా పని నేను చేసుకుంటాను అంటూ పావని ఇలా అనుకుంటుంది. అప్పుడే పావని వాళ్ళమ్మ లేచి హాల్లో కూర్చుంటుంది. పావని వాళ్ళమ్మ పావనితో ఇలా అంటుంది,
చూడమ్మా, ఈరోజు ఉప్మా చెయ్యి, కొద్దిగా ఎక్కువే చెయ్యమ్మా, బాగా ఆకలిగా ఉంది, అలాగే కొద్దిగా తలపోటుగా ఉంది, టీ ఇస్తావా అమ్మా
అంటూ పావని వాళ్ళమ్మ అడుగుతుంది. కానీ పావని మాత్రం వాళ్ళ పిల్లలకి మంచిగా వండి వాళ్ళ అమ్మకి మాత్రం ఎప్పుడూ ఇడ్లీయే పెట్టేది. భోజనానికి సద్దన్నం ఎప్పుడూ పెట్టేది. పావని తనలో తానే ఇలా అనుకుంటుంది, మా అమ్మకి ఉప్మా కావాలంట, ఉప్మా చేస్తారు మరి, ఈవిడికి చేసి పెట్టడానికి ఉన్నానేంటి నేను? ఈవిడ ఎప్పుడు వెళ్ళిపోతుందో గానీ అప్పుడే నాకు సుఖం వస్తుంది. ఆ మాటలన్నీ పావని వాళ్ళ అమ్మ వింటుంది. పావని వాళ్ళ అమ్మ లోపల చాలా బాధపడుతూ ఉంటుంది.
నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, మా అమ్మాయికి చాలా ఇబ్బందిగా ఉంది, నేను వెళ్ళిపోవాలి.
పావనిని చిన్నప్పుడు వాళ్ళ అమ్మ ఎలా చూసుకునేదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అనగనగా ఒక ఊరిలో భాను, వెంకట్ అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. వాళ్ళకి ఒక కూతురు కూడా ఉంది. తన పేరు పావని.
ఇంత పొద్దెక్కింది, ఇంకా లేవలేదు, లేపు, లేపకుండా ఏంటి అలా చూస్తున్నావు? నీ వల్లే అది అలా తయారవుతుంది.
నా కూతురు బంగారం అండి, దాన్ని ఏమీ అనకండి, దాన్ని పడుకోనివ్వండి కాసేపు. ఎప్పుడు నా కూతురు మీదే పడేడుస్తారేంటి మీరు? భానుకి పావని అంటే చాలా ఇష్టం. అమ్మ ఆకలేస్తుందమ్మా, త్వరగా టిఫిన్ పెట్టు, ఈరోజు ఏం టిఫిన్ చేసావు నా కోసం అంటూ పావని అడుగుతుంది వాళ్ళ అమ్మని. చూడమ్మా, నువ్వు బాగా తినాలి, బాగా చదువుకోవాలి, సరేనా తల్లి? చదువు చదువు అంటూ చదువు మీదే పడిపోకూడదు, తిండి కూడా తినాలి. తిండి తింటేనే చదువుకోగలవు.
నువ్వు మారవా ఇంకా? దానికి పని చెప్పకుండా నువ్వు పని చేస్తావేంటి అసలు? ఇంత వయసు వచ్చింది, పని చేయడం నేర్పలేదని రేపు మనల్ని అంటారు. అర్థమవుతుందా నీకు అసలు?
ఏంటండి మీరు అసలు మన అమ్మాయికి పని చెప్పమంటారు, రేపొద్దున్నంటారా? అత్తారింట్లో వాళ్ళు ఏమన్నా అన్నా నేనేం పట్టించుకోను. మన అమ్మాయి ఇక్కడ ఉన్నంతకాలం పని చేయకూడదు, నేనే పని చేస్తాను ఏదున్నా సరే. రేపు దానికి పెళ్ళైనా మనల్ని ప్రేమగా చూసుకుంటుందండి. అమ్మ, అమ్మమ్మ ఏది? ఎక్కడికి వెళ్ళింది? రూమ్ అంతా వెతికాను, ఎక్కడా కనిపించట్లేదు. పొద్దున్నుంచి ఎక్కడికి వెళ్ళింది చెప్పమ్మా నాకు. ఎక్కడికైనా బయటికి వెళ్ళిందా అమ్మా? అమ్మమ్మ లేదు, ఏమీ లేదు, నోరు మూసుకుని వెళ్ళి ఆడుకో పో. ఆవిడ్ని ఓల్డేజ్ హోమ్లో పడేశాము, వాడి గురించి మాట్లాడొద్దు. తన ఊసి ఇంట్లో ఎత్తడానికి వీల్లేదు, సరేనా అంటూ రూపాకి పావని చెప్తూ ఉంటుంది. సరే అయితే అమ్మ, ఇక నుంచి మేము కూడా అలానే చేస్తాము. రేపొద్దున్న నిన్ను కూడా ఓల్డేజ్ హోమ్లో పడేస్తాము, అప్పుడు ఎలా ఉంటుంది చెప్పు. తల్లిదండ్రులను చూసి పిల్లలు నేర్చుకుంటారు కదమ్మా, మీరు ఏం చేస్తే నేను అదే చేస్తాను. సారీ అమ్మా, నన్ను క్షమించు, నిన్ను ఓల్డేజ్ హోమ్లో పడేశాను. నాకు ఇప్పుడు బుద్ధి వచ్చిందమ్మా. నన్ను చూసి మా పిల్లలు కూడా అలానే చేస్తారంటున్నారమ్మా.
పర్వాలేదమ్మా, ఏమీ అనుకోనులే. నువ్వెలా చేస్తే మీ పిల్లలు కూడా అలానే చేస్తారు తల్లి. తల్లిదండ్రుల్ని చూసి పిల్లలు నేర్చుకోవడం సహజం. అందుకని వాళ్ళకెప్పుడు మంచి పనులే నేర్పించాలి. వాళ్ళ ముందెప్పుడు మంచి పనులే చేస్తూ ఉండాలి. చూడండి పిల్లలు, తల్లిదండ్రులు ఎప్పుడూ మీకు బరువు కాదు, సరేనా? వాళ్ళని ఎప్పుడూ ఓల్డేజ్ హోమ్లో వేయకండి. అలా అయితే చిన్నప్పుడు మీరు పుట్టినప్పటి నుంచి మీరు పెద్ద అయ్యే వరకు పెంచుతారు. మిమ్మల్ని బరువు అనుకుంటున్నారా వాళ్ళు? కాదు కదా. కాబట్టి మీ తల్లిదండ్రుల్ని సంతోషపెట్టకపోయినా పర్వాలేదు, కానీ బాధ మాత్రం పెట్టకండి. అలాగే మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూసేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అండ్ మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోతో మీ ముందుకి వచ్చేస్తాం. Bye friends.
Subscribe.